హాయ్ అండి, నార్మల్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో మీకు చూపిస్తున్నానండి. నడుం సైజు ముప్పై రెండు అండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను కొల బొ కొల బ్లౌజ్తో ఎలా కటింగ్ చేస్తానో మీకు సింపుల్గా మీ బ్లౌజ్ మీరే కటింగ్ చేసుకునేలాగా నేను చూపిస్తున్నానండి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలా కటింగ్ చేశానో మొత్తం మీకు ఎక్కడ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. మీరు మీరు సొంతంగా ఇంట్లో ఉండి కూడా స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవచ్చండి. నేను నార్మల్ బ్లౌజ్ అండి, ఇది మీటర్ ముక్క. నేను కిందని ఒక లైన్ గీసాను కదా, మడత రెండు మడతలు వేసి అంచులు అవతల సైడు మడత అనేది మన సైడ్ ఉండేలాగా పెట్టుకొని కిందన స్కేల్తో ఒక గీత గీసుకోండి. ఖర్చుకి ఒక అరించి చూడండి పొడవు ఎలా తీసాను. షోల్డర్ దగ్గర నుంచి నడుం దగ్గర కుట్టుండేది కదా, అది పొడవు అండి. తర్వాత బ్యాక్ నెక్ పొడవు అండి. చూడండి ఎంత పొడవు ఉందో. నేను ఎలా మడత పెట్టానో అలాగే ఖర్చు కూడా పావించి ఖర్చు తీసుకోండి ఎంత పొడవు ఉందో. అలాగే బ్లౌజ్ని రెండు మడతల కింద మడత పెట్టండి. నడుం సైజు నడుము ఎంత ఉందో చూసుకొని, అలాగే మనం నడానికి రెండు కుట్లు వేస్తాం కదా, దానికి ఒక ఒక ఇంచి అనేది ఖర్చు పెట్టుకోండి. అలాగే షోల్డర్ ఎంత ఉందో, నేను ముప్పై రెండు సైజు కదా, ఈవిడికి ఇప్పుడు నేను షోల్డర్ అనేది ఆరు ఇంచులు పెడతానండి. అందుకని నేను షోల్డర్ చూపించట్లేదు, ఓన్లీ చెస్ట్ చూడండి. నేను మడత మనకి బ్లౌజ్ అనేది ఎన్ని మడతలు ఉన్నా మనం నీట్గా నీట్గా చేసుకొని నీట్గా చేసుకొని మనం కొలతలు అనేది తీసుకోవాలండి. చెస్ట్ పాయింట్ దగ్గర ఎక్కడ ఉందో చూడండి. హ్యాండ్స్ కింద ఆర్మ్ రౌండ్ దగ్గర మనం చెస్ట్ పాయింట్ తీసుకున్నాము. నేను షోల్డర్ అనేది సిక్స్ ఇంచెస్ అండి. అదే పొడవు మనం ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా సిక్స్ ఇంచెస్ తీసుకోండి. బ్యాక్ నెక్ రెండు ఇంచీలు పెట్టానండి, ఖర్చు రెండు ఇంచీలు చూడండి, రెండు ఇంచీలే పెట్టాను. షోల్డర్ అనేది మాత్రం నాలుగు ఇంచీలు. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం ఆరు ఇంచులు షోల్డర్ అనేది. మనకు బ్యాక్ నెక్ ఎడల్పు అనేది రెండు ఇంచీలే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను ఎలాగా స్కేల్తో గీస్తున్నాను అలాగే గీసుకోండి. స్కేల్ ఉంటే మనకి ఎక్కడ తేడా రాదండి, అందుకని చేత్తో గీసుకోవచ్చు. మనం బాగా సీనియర్స్ అయితే చేత్తో కూడా గీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఖర్చు అనేది వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, లేదా టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ రౌండ్ అనేది చూడండి, ఒక పావు ఇంచి దాంట్లో రౌండ్ చేసుకోండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ అండి. మనకి టేప్లో వన్ అండ్ హాఫ్ ఉండిద్ది కదా, ఆ వన్ అండ్ హాఫ్ తీసుకోండి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే బ్లౌజ్ తోటి ఎక్కడెక్కడ డౌట్ ఉందో మొత్తం ఒకసారి చూసుకోండి. నేను ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ అనేది సరిపోద్దా లేదని పైన ఆమ్ పైన అరించి దగ్గర నుంచి కొలిచానండి, సరిపోలేదు. అలాగే చెస్ట్ పాయింట్ ఊక్సుల పాయింట్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ కొలుచుకున్నాను, అది అసలైన చెస్ట్ పాయింట్ అండి. ఇక్కడ నాకు సరిపోలేదు, మళ్ళీ చూసి వన్ అండ్ హాఫ్ పెట్టాను, కొంచెం ఒక పావించి డౌన్కి వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మనం బ్యాక్ నెక్ కరెక్ట్గా వస్తే ఫ్రంట్ నెక్ అనేది కూడా కరెక్ట్గా వస్తుందండి. మీరేమి భయపడకండి, నేను ఎలా కటింగ్ చేశానో అలా కటింగ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పొడవు మళ్ళీ ఇంకోసారి డౌట్ ఉండి మళ్ళీ పొడవు తగ్గినా కూడా మనతో కస్టమర్స్ అనేవాళ్ళు ఏంది పొడవు తగ్గిందని కూడా మనతో గొడవడే అవకాశం ఇవ్వకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, మనం కటింగ్ చేసేటప్పుడే మనం నీట్గా కటింగ్ చేసుకొని వాళ్ళకి నీట్గా కట్ కుట్ కుట్టిస్తే వాళ్ళే వద్దన్నా కూడా మన దగ్గరికి కస్టమర్స్ అనేది వస్తారండి. మనం తేడాలు తేడాలుగా కుడితే అసలు కస్టమర్స్ అనేవాళ్ళు మన దగ్గరికి రారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను ఖర్చు ఎలా పెట్టాను, ఎలా కట్ చేస్తున్నాను. ఆ గీత మీదే మనం కట్ చేయాలి, మనం తిరగకూడదు, కత్తిరినే తిప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్, కత్తిరి తోటి రౌండ్ దగ్గర చాలామందికి కొత్త వాళ్ళకి అస్సలు రౌండ్ తిరగదండి, హ్యాండ్ మూమెంట్ అనేది రాదు. మనం ప్రతిదీ కూడా ప్రాక్టీస్ అయితేనే వస్తుందండి, ఎవరికైనా కూడా ముందుగా ఏది రాదు, నేర్చుకుంటేనే ఏదైనా మనకు వచ్చిన తర్వాత ఇదా సింపుల్గా అనిపిస్తుంది, రాకముందే మనకి ఏది రాదు. ఓకేనా ఫ్రెండ్స్, కష్టం అనుకోకూడదు, మనకి ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా నేర్చుకోవచ్చు. ఇది నేను హ్యాండ్స్ తీస్తున్నానండి, ఇది మీటర్ క్లాత్. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాండ్స్కి ఒక స్కేల్తో గీసుకున్నాను, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఎందుకంటే మనం లోపలికి మడతేసి హ్యాండ్స్ కుడతాం కదా, అది ఖర్చుకండి. ఇది పొడవు లూజు చూడండి, ఖర్చుతో సహా నేను పెట్టుకున్నాను, మీరు కూడా అలాగే పెట్టుకోండి. గట్టిగా మనం ఒక హ్యాండ్తో టిఫ్గా పట్టుకొని ఇంకో హ్యాండ్తో మనం గీసుకోవాలండి. అలా కాకుండా ఇలా అలా పట్టుకుంటే తేడాలు వస్తాయి. చూడండి నేను ఎలా పట్టుకున్నానో గీస్ గీస్తున్నానో. నేను దీనికి రె రెండున్నరే ఉందండి ఖర్చు, మరి హ్యాండ్ పొడవు అయితే మూడించీలు పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చిన్న హ్యాండ్సే, మరి పెద్ద హ్యాండ్స్ ఏం కాదు.
పైన వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి, లేదా టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. మనకి రౌండ్ చిన్న చిన్నగా లోపలికి తీయాలి. చూడండి నేను ఎలా తీసాను. ఒకసారి లోపలికి వెళ్ళిపోయినా కూడా మనకి హ్యాండ్ అనేది పట్టుకుంటుంది. వేసుకునేటప్పుడు వాళ్ళకి టైట్గా అనిపిస్తుంది. అలా కాకుండా చిన్న చిన్నగా రౌండ్ గీసుకుంటా కట్ చేసుకోండి. ఇక్కడనే హ్యాండ్స్కి మనకి ఖర్చుకి క్లాత్ పడిద్దండి. చిన్న చిన్న క్లాత్లు వేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, భయపడకండి. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు ఎవరికైనా కూడా అసలు రాదేమో వస్తుందేమో అని భయపడతారు. ఏం ఇబ్బంది ఏం లేదండి. మనం ఫస్ట్ కష్టపడి నేర్చుకోవాలి. ఏదైనా సింపులేనండి. మనకి నేర్పించే వాళ్ళు మంచి వాళ్ళు అయితే కంపల్సరీగా వచ్చిద్దండి. అందులోనూ మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూసిన వెంటనే వచ్చేయాలంటే ఏది రాదు కదా. నేను లోతు ఎలా తీస్తున్నాను చూడండి. పైన వన్ అండ్ హాఫ్ పెట్టాను కదా, కిందన ఖర్చుతో సహా మధ్యలో ముప్పావించుకి లోతు తీసుకున్నాను. సెంటర్లో పాయింట్ చేసి ముప్పావించి లోతు అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చిన్నది లోతు మరీ ఎక్కువగా తీసుకోకండి, మరీ టైట్ అయిపోద్ది. ఏం ఇబ్బంది పడకండి, మీరు భయపడకండి. ఫస్ట్ చూడండి, ఇది రాంగ్ ఎటో రైట్ ఎటో చూసుకొని మనం పక్కన పెట్టుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. నేను చాలా వీడియోస్లో నేను చెప్పలేదు, ఎందుకంటే స్టార్టింగే నేను భయపడేదాన్ని, మాట్లాడడం ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు, మాట్లాడగలను, నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేయగలను అని నేను భయపడకుండా వీడియోస్ చేస్తున్నానండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేద్దామని. క్రాస్ కటింగ్ అండి బ్లౌజు. ముసలి వాళ్ళకైతే నార్మల్ కటింగ్, పెద్ద కొంచెం మామూలు వాళ్ళకి క్రాస్ కటింగ్ అంటే షేపులు బాగా రావాలి కదా, లేకపోతే వాళ్ళు గొడవలు ఆడతారు. ముసలి వాళ్ళకంటే నార్మల్గా కుట్టేస్తాము, షేప్లు ఎలాగొచ్చినా కూడా వాళ్ళకి ఏమి పెద్దగా అడగరు. కాకపోతే వాళ్ళకి హ్యాండ్స్ పొడవు ఉండాలి, బ్లౌజ్ అనేది పొడవుగా ఉండాలి పెద్దవాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో నేను అలాగే కట్ చేశాను, అదే గీసానండి. అలాగే పైన షోల్డర్ దగ్గర ఖర్చు అండి, మనం అరించి పెట్టాం కదా, అరించి దగ్గర మనం ఖర్చు అనేది కంపల్సరీ గీసుకోవాలి. ఇలాగా బ్లౌజ్కి కూడా మనం పక్కన two one and half two inches పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా మనం ఎక్కడ వరకు పెట్టుకున్నామో అక్కడ వరకు మనం గీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇందులో ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చూడండి లోతు ఎలా తీసుకున్నా, ఇక్కడ కూడా ముప్పావు ఇంచి లోతుతోటి చిన్నది, మరీ ఎక్కువగా చిన్నది లోతు తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ తీసుకొని ఊక్సులు పట్టి ఉంటుంది కదా, ఊక్సులు పట్టి దగ్గర నుంచి షోల్డరు కరెక్ట్గా వన్ అండ్ మనం అరించి పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి కిందకి ఊక్సులు పట్టీని, ఊక్సులు ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్, కరెక్ట్గా ఊక్సులు రౌండ్ చూసుకోండి. రౌండ్ కిందకి పైకి ఎట్టకండి, కరెక్ట్గా పెట్టండి, ఎగుడు దిగుడు పెట్టకండి, మరి కిందకైనా చెస్ట్ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? పైన ఒక అరించి కానీ పావు ఇంచి కానీ పెట్టుకోండి. నేనైతే మినిమం అరించి పెడతాను. కిందన చూడండి, మనం మధ్యలో కుట్టుకి కిందన ఖర్చుకి సహా ఒక ఇంచి ఖర్చు అండి. అలాగే పైన షోల్డర్ దగ్గర నుంచి కింద చెస్ట్ పాయింట్ అండి, మనం చెస్ట్ పాయింట్ పెడతాం కదా, చూడండి ఇది చెస్ట్ పాయింట్ ఎంత పొడవు ఉందో. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే ఫ్రంట్ పార్ట్ కూడా అంతే ఉంది. మీరు అలా కాకుండా తగ్గించి వేసారనుకోండి చెస్ట్ సరిపోదు, అప్పుడు మనతో గొడవాడతారు. ఓకేనా? చూడండి, అలాగే పైన అంతా హాఫ్ ఇంచి కిందన ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో చూసుకోవాలి లాస్ట్ కుట్టుల దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం చిన్నది ఇలా రౌండ్ గీసుకొని మనం ఇంకా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ చూడండి, పైన రౌండ్ గీసాను, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి పైన పైన ఒక హాఫ్ ఇంచి కిందని ఇంచి ఖర్చు పెట్టాను. అలాగే షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్కి ఎంత పొడవు ఉందో చూసుకున్నాను. అలాగే ఖర్చు దగ్గర పైన ఒక హాఫ్ ఇంచి కిందన ఒక హాఫ్ ఇంచి ఎంతవరకు ఉందో చూసుకున్నాను. ఆమ్ రౌండ్ దగ్గర లోతు అనేది తీసాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తానండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకేం డౌట్స్ ఉన్నాయంటారా? నేను ఇదే కొలతని టేపుతో టేపుతో కూడా ఎంత పొడవు ఉందో మీకు ఇంకా డౌట్స్ ఉంటే నేను టేప్తో కొలుస్తానండి. టేప్తో కొలుసుకొని ఫ్రంట్ పార్ట్ పాయింట్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి ఎలా గీసానో అలాగే కట్ చేస్తున్నాను, మీరు కూడా అలాగే కట్ చేసుకోండి. మీరు ఖర్చులనే పెట్టుకోకపోతే మాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది తేడా వస్తుంది. ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలో చూపించాను కదా. ఇక్కడ పావించి అరించి మీరు మరీ కిందకు పెట్టినా కూడా చెస్ట్ కనిపించిద్దండి. చెస్ట్ కనిపిస్తే మాత్రం కంపల్సరీగా గొడవ ఆడతారు. కొంతమంది చెస్ట్ కనిపించాలని ఇంకా లోతు తీసుకుంటారు. ఓకేనా? కొంతమందికి చెస్ట్ కనిపించకుండా ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పెట్టండి, మీరు కిందకి పైకి పెట్టకండి. ఓకేనా? ఇక్కడ చిన్న టాక పెట్టుకోండి. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు పాయింట్ ఉంది కదా మనం కుట్టేది, ఇక్కడ పావించి తీసుకొని బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పాయింట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు పెట్టుకొని ఒకటి ఇంచి లేకపోతే ఇంచున్నర లేదా ఇంచు పావు పెట్టుకొని మనం గీసుకోవచ్చు. పై కుట్టు ఎక్కడ వరకు ఉందో ఊక్సులు పట్టి దగ్గర ఒక కుట్టు అక్కడ వరకు స్టిక్ చేసుకోండి. అలాగే శంకలో కూడా మనం కట్ చేసాం కదా, వన్ అండ్ హాఫ్ అని తీసుకున్నాం కదా అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? మినిమము మూట్లకి ఇంచి కానీ ఇంచున్నర కానీ గ్యాప్ ఉంటే చెస్ట్ అనేది నిల నిలబడిద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? మధ్యలో గీస్తే సమోసాలా ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ మిగిలిన క్లాత్ తోటి మనం షేప్ బెల్ట్ తీసుకోవాలండి. షేప్ బెల్ట్ అనేది ఇంపార్టెంట్. మనం షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏదైనా గట్టి క్లాత్ అండి, జీన్ క్లాత్ కానీ మన దగ్గర ఉన్న లైనింగ్ కానీ డబ్బలు వేసి కుడితే జాకెట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతే చానండి. ఒక క్లాత్ వేసి దాన్నే తిరగేసి కుడితే అదేమైంది అంటే రెండు రోజులకే అది మామూలు బ్లౌజ్ లాగా అయిపోద్ది. మనకు ఎప్పుడైనా చెస్ట్ నిలబడాలి అంటే షేప్ బెల్ట్ అనేది చాలా లా కొంచెం ఒత్తిగా వేసుకోండి. ఎందుకంటే బరువు అనేది కాస్త చెస్ట్ బరువు అనేది కాయాలంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉండాలి. అప్పుడు షేపులు బాగుంటాయి. లేకపోతే వాళ్ళు ఏమంటారు, సిస్టర్ ఎలా కుట్టావేంటి అసలు బ్లౌజ్ ఏం బాగాలేదు అని మన దగ్గరికి తెచ్చి మళ్ళీ కుట్టు అంటారు. కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా మీ చేత ఇలా కుట్టించుకుంటున్నామేంటి, క్లాత్ మాది డబ్బులు మాయి అని ఎన్నెన్నో మాటలు అంటారండి. అది అది కుట్టే వాళ్ళకే తెలుస్తుంది. ఇదండి మనకి నడుం బెల్ట్కిని మనం ఊక్సులో కాజాల పట్టీకినండి. ఇది మళ్ళీ మెడ పట్టీకండి. మెడ పట్టీకి కూడా ఇందులోనే రెండు ముక్కలు కట్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, తర్వాత వెతుక్కునే పని కూడా ఉండదు. ఇది మీటర్ క్లాత్ కాబట్టి మనకు సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కూడా మీటర్ క్లాతే తెచ్చుకోమనండి. ఎనభై పాయింట్లు అనేది పన్నా ఎక్కువ రావట్లేదు కదా, మనం ముక్కలు అతికి అతికి జాకెట్ కుట్టాలన్న ఇంట్రెస్ట్ పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరీ సన్నగా ఉన్న వాళ్ళకైతే మాత్రం ఎనభై పాయింట్లు సరిపోయేది. ముప్పై పైన ఉన్న వాళ్ళకి మాత్రం ఎనభై పాయింట్లు సరిపోవట్లేదు. హ్యాండ్స్ అనేది చాలా వరకు ఇప్పుడు అందరూ పొడవు హ్యాండ్సే వేసుకుంటున్నారు, పొట్టి హ్యాండ్స్ ఎక్కడో తప్ప అందరూ పొడవు హ్యాండ్స్ వేసుకుంటున్నారండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను, ఇప్పుడు రికార్డ్ చేస్తున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. ప్లీజ్ అండి, రా Rani youtube ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎలా బ్లౌజ్కి కటింగ్ చేసి ఎలా మడత పెడుతున్నానో కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్, నేర్చుకోండి ప్లీజ్. లైక్ చేయండి ఫ్రెండ్స్.